హలో అండి, ఈరోజు మా ఎదురింటోళ్ళకి కనిపిస్తున్న పండుని కోస్తున్నానండి. వాళ్ళకి కనిపిస్తుంది అది, మనకేమో వెనక్కి ఉంది, చూసుకోలే నేను పండిపోయినట్టు. కోయడానికి కూడా కుదరట్లేదు. కోయడానికి కూడా కుదరట్లేదండి, ముళ్ళన్నీ గుచ్చుకుంటున్నాయి. అటు ఎదురింటోళ్ళకి కనిపిస్తుందండి పండిపోయిన కాయ, మనకు కనిపించలేదు. కోసానండి కాయ. ఇంకా ఉన్నాయండి, పచ్చికాయలు ఉన్నాయి. అలాగే ఒక బీరకాయ ఉందండి, బీరకాయ కోస్తున్నాను. బీరకాయ కోస్తున్నప్పుడు ఇరిగిపోయిందండి ఒక కాయ. కొన్ని మల్బరీ పళ్ళు ఉన్నాయండి, కోస్తున్నాను. పండిన కాయలు ఇవి వచ్చినాయండి. కొంచెం శంకు పువ్వులు వచ్చినాయండి. ఇవి డికాషన్ లాగా కాసుకొని తాగితే మంచిదండి ఆరోగ్యానికి. ఇంకా మొగ్గలు ఉన్నాయండి.